మొంథా తుఫాను నేపథ్యంలో ఇరవై తొమ్మిదవ డివిజన్ మనుమసిద్ధి నగర్ కాలువ కట్ట మీద గల ఇండ్లకు వెనుక భాగంలో ఉన్నటువంటి ఇరిగేషన్ కాలువ ఉధృతంగా ప్రవహించడం, ఆ కాలువలో పూడిక విపరీతంగా పేరుకుపోవడంతో అక్కడున్నటువంటి ఇండ్లకు ఆపద వాటిల్లే ప్రమాదం ఉండడంతో స్థానిక ప్రజలు ఆందోళన పడుతున్న నేపథ్యంలో సదరు విషయాన్ని వెంటనే శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి తెలియజేయడంతో తక్షణమే స్పందించి పూడిక తీయించవలసిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో యుద్ధ ప్రాతిపదికన పూడికతీత పనులు ప్రారంభించడం జరిగింది. ఈ పూడికతీత పనులను A P cleaning and beautification director Kanaparthi Gangadhar, ఇరవై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య, రూరల్ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ అస్లాం, డివిజన్ ప్రధాన కార్యదర్శి షేక్ మౌలాలి, బూత్ కన్వీనర్ పుదుచ్చేరి దేవి, పాశం రమేష్ యాదవ్ దగ్గరుండి పర్యవేక్షించి సమస్యను పరిష్కరించడం జరిగింది.